మరనాత. యేసుక్రీస్తు ప్రభుని తైలాభిషేకం ఆశించే ప్రియమైన దేవుని విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు 40 రోజుల ముగింపులోనికి వస్తున్న మనలను నేడు 38వ రోజులోనికి అడుగుపెట్టించి తన పరిశుద్ధమైన అభిషేక తైలముతో అభిషేకించి అహరోను కర్ర వలె చిగురింపచేసే త్రియేక దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నేడు నిర్గమకాండము 38వ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండంలోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము, చదువుదాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. 2025 ఆగస్టు 7వ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము సంఖ్యాకాండము 17వ అధ్యాయము 8వ వచనము. అహరోను కర్ర చిగిర్చి ఉండెను, అది చిగిర్చి పువ్వులు పూసి బాదము పండ్లు గలదాయెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఇశ్రాయేలీలలో 12 గోత్రముల వారిని వారి వారి గోత్రముల చొప్పున గోత్రమునకు ఒకరు ఒక కర్రను గుడారంలోని నిబంధన మందసములోనికి తీసుకొని రావాలనని మోషే ద్వారా దేవుడు సెలవిచ్చెను. అహరోను కూడా లేవీ గోత్రమునకు చెందినవాడు కనుక తన కర్రను కూడా మందసమును పెట్టెను. సర్వశక్తిగల దేవుడు ప్రధాన యాజకునిగా ఎన్నుకునే వ్యక్తి కర్రకు పువ్వులు పూయించి బాదము పండ్లు ఫలింపచేయునది దేవుడిచ్చిన వాగ్దానమై ఉన్నది. ఆ విధముగా ఉదయమునకు చూడగా అహరోను కర్ర చిగిరించెను, పండ్లు కాసి ఫలించెను. అలాగే మనమును దేవుని చిత్తము చొప్పున ఆయనకు ఇష్టమైన వారుగా ఉంటే ఆయన జనాంగముగా మనల్ని ఎన్నుకొని మన ప్రార్థనలు విని నూరంతలుగా ఫలింపచేసి శ్రేష్టమైన ఫలములను అనుగ్రహించువాడై ఉన్నాడు. కావున అట్టి గొప్ప ధన్యతను నేటి దిన దేవుని వాక్య వాగ్దానం ద్వారా పొందగల శక్తిని దేవుడు ఎల్లరకు దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన. సర్వశక్తి గల మా క్రీస్తు ప్రభువా, కర్ర వంటి మా జీవితములను అహరోను కర్ర వలె చిగురింపచేసి నూరంతల ఫలములను దయచేయమని ప్రార్థించుచున్నాము. మోషే వంటి నాయకునిగా, అహరోను వంటి యాజకునిగా నిన్ను నిరంతరము ఆరాధించే దైవస్థితిని మా ఎల్లరకు అనుగ్రహించుము. అట్టి రీతిగా నిరంతరము నీ యొక్క దైవ సన్నిధిలో పరిశుద్ధాలయంలో నివసించుచు గొప్ప ఫలములను మా జీవితకాలమంతయు పొందగల దైవ వివేక జ్ఞానములను ఇమ్మని ప్రార్థించుచున్నాము. నేడు వివాహ దినోత్సవము, జన్మదినోత్సవములు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షమును కుమ్మరించుము.
ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ఈ ప్రార్థనల్లో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున అహరోను కర్రవలె చిగురింపచేసి గొప్ప ఫలములను ఫలింపచేయు భాగ్యములను మనెల్లరకు దయచేయును గాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.